జనం కోసం జనవాణి.
కొత్త సిటీలో వారికి ఉచిత స్థలం. CM Revanth Reddy కీలక నిర్ణయం. Telangana రాష్ట్రం దేశ సమగ్రతకు, సాంస్కృతిక ఐక్యతకు దిశానిర్దేశం చేస్తూ ఈశాన్య రాష్ట్రాలతో స్నేహ బంధాన్ని మరింత బలోపేతం చేసేందుకు కీలక ముందడుగు వేసింది. ఈ క్రమంలో ముఖ్యమంత్రి Revanth Reddy ఒక చారిత్రాత్మక నిర్ణయాన్ని ప్రకటించారు. Hyderabad లోని భారత్ ఫ్యూచర్ సిటీలో తొలిసారిగా నార్త్ ఈస్ట్ అనుబంధ కేంద్రం ఏర్పాటుకు అవసరమైన స్థలాన్ని ఉచితంగా కేటాయిస్తామని ఆయన వెల్లడించారు. Telangana ఈశాన్య రాష్ట్రాల మధ్య సాంస్కృతిక కళలు, సాంకేతిక పరిజ్ఞానం, క్రీడలు, ఆవిష్కరణల వంటి అంశాల్లో నిరంతరం సహకారం, పరస్పర అవగాహన కోసం Hyderabad వేదికగా Telangana North East India Connect సంస్కృతుల సంగమం సమృద్ధికి సోపానం పేరుతో ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ ప్రారంభోత్సవంలో రాష్ట్ర గవర్నర్ Jishnu Dev Varma, గవర్నర్ సతీమణి శ్రీమతి సుధాదేవ్ వర్మ, Tripura గవర్నర్ శ్రీ Nallu Indrasena Reddy ముఖ్యమంత్రితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రతి ఈశాన్య రాష్ట్రం తమ సొంత భవనాన్ని నిర్మించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా తోడ్పాటు అందిస్తుందని హామీ ఇచ్చారు. దేశంలో మొట్టమొదటి నార్త్ ఈస్ట్ అనుబంధ కేంద్రాన్ని ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేసేందుకు గవర్నర్ శ్రీ Jishnu Dev Varma నాయకత్వం వహించాలని ఆయన ప్రత్యేకంగా కోరారు. ఈ అనుబంధ కేంద్రం Assam, Arunachal Pradesh, Manipur, Meghalaya, Mizoram, Nagaland, Sikkim, Tripura రాష్ట్రాల ప్రజలకు Hyderabad లో ఒక సాంస్కృతిక వారధిగా పనిచేస్తుందన్నారు. ఈ భవన సముదాయాలు ఈశాన్య రాష్ట్రాల నుంచి వచ్చిన విద్యార్థులకు, వృత్తి నిపుణులకు అవసరమైన హాస్టల్ సౌకర్యాలను, రుచికరమైన ఆహారాన్ని అందిస్తాయని, అంతేకాకుండా ఆయా రాష్ట్రాల కళలు, చేతి వృత్తులు, సంస్కృతుల ప్రదర్శనలకు మార్కెటింగ్ కోసం ఇక్కడ ప్రత్యేక వేదికలు అందుబాటులో ఉంటాయన్నారు. పర్యాటక రంగంలో పెట్టుబడులను ఆకర్షించేందుకు ప్రత్యేక విభాగాలు, సాంకేతిక పరిజ్ఞానం, క్రీడలు, ఆవిష్కరణల రంగాలలో నిరంతరం సహకారం కోసం ఇది ఒక బలమైన వేదికగా రూపుదిద్దుకుంటుందని చెప్పారు. ఇది ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే నిదానాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కార్యాచరణలో చూపే మహత్తర ప్రణాళిక అని కేంద్ర ప్రభుత్వ ఈశాన్య ప్రాంత అభివృద్ధి మంత్రిత్వ శాఖతో పాటు ఎనిమిది రాష్ట్రాలతో కలిసి సమిష్టిగా పనిచేయడానికి Telangana ప్రభుత్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. Tripura కు చెందిన Jishnu Dev Varma Telangana గవర్నర్ గా, Telangana కు చెందిన ఇంద్రసేనారెడ్డి Tripura గవర్నర్ గా పనిచేయడం ఈ రెండు ప్రాంతాల మధ్య ఉన్న అనుబంధాన్ని మరింత బలోపేతం చేసిందని ఆయన తెలిపారు. Hyderabad ఇప్పటికే I T, pharma, health care, startup వంటి రంగాల్లో పెట్టుబడులకు గమ్యస్థానంగా మారిందని, ప్రపంచ దేశాలు పెట్టుబడుల కోసం చైనా ప్లస్ వన్ వ్యూహాన్ని అనుసరిస్తున్న తరుణంలో Telangana కు అంతర్జాతీయంగా గమ్యస్థానంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం భావిస్తోందని తెలిపారు. ఈ ప్రణాళికల్లో ఈశాన్య రాష్ట్రాల ప్రజల భాగస్వామ్యం ఎంతో కీలకమని, ఇక్కడ స్థిరపడిన వేలాది మంది ఈశాన్య రాష్ట్రాల ప్రజలు ముఖ్యంగా IT, hospitality వంటి కీలక రంగాలలో విజయవంతంగా రాణిస్తూ Telangana సమాజంతో కలిసిపోయి అభివృద్ధికి తోడ్పడుతున్నందుకు ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలిపారు. ఈశాన్య రాష్ట్రాల ప్రజలకు Telangana రెండో ఇల్లు లాంటిదని ఆయన అభివర్ణించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తవుతున్న సందర్భంగా రాష్ట్ర సమగ్రాభివృద్ధికి బృహత్ ప్రణాళికలతో డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో Hyderabad లో నిర్వహించనున్న Telangana Rising twenty forty seven global summit కు గవర్నర్ నుంచి సంపూర్ణ సహకారాన్ని ముఖ్యమంత్రి కోరారు. ఈ ఉత్సవాల వేదికగా Telangana rising vision twenty forty seven లక్ష్యాలకు Telangana లోని ప్రతి ప్రాంతానికి, ప్రపంచ నలుమూలలకు తీసుకెళ్లడంలో North East India Connect ప్రతినిధులు సహాయం చేయాలని ఆయన అభ్యర్థించారు. ఈ ఉత్సవాల్లో మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, దనసరి అనసూయ, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, డీజీపీ శివధర్ రెడ్డితో పాటు ఈశాన్య రాష్ట్రాల నుంచి దాదాపు మూడు వందల మంది ప్రతినిధులు హాజరై ఈశాన్య రాష్ట్రాల కళాకారుల ప్రదర్శనలను తిలకించారు. మరిన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.